Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఈరోజు ఒక మహా అద్భుతమైన ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. అమ్మ వచ్చిందని వీడియోస్ చేస్తున్నాను కదా, అమ్మని తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా నేను, మా వారు, అమ్మ ముగ్గురం కలిసి బయలుదేరాము. ఆ ప్లేస్ నిజంగా అండి ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈరోజు ఇవ్వబోతున్నాను నేను. తప్పకుండా ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే నేను ఎక్కడికి బయలుదేరుతున్నాను అనేది వివరంగా చెప్తాను మీకు ఇప్పుడు. ఇది వచ్చేసి ప్రపంచంలోనే మరెక్కడా కనిపించని ఒక విచిత్రమైన శివ స్వరూపాన్ని అయితే మనం దర్శించుకోబోతున్నాం ఈరోజు. ఫస్ట్ అయితే అంతకన్నా ముందు నేను తిరుపతిలో వినాయక చవితి సంబరాలు జరిగాయి కదండి ఈ మధ్య. అక్కడ ఇది వచ్చేసి తుమ్మలగుంట దగ్గర చాలా ఫేమస్ అయింది. మన పీకాక్ నెమలి పించాలతో వినాయకుడిని తయారు చేసి పెట్టారనమాట. ఇది అసలు అనుకోకుండా వెళ్ళాము. యాక్చువల్గా మేము వెళ్ళే దారిలో హైవేకి వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ చాలా బాగా అనిపించింది. చెప్పారు ఆల్రెడీ, కానీ మేము వినాయక చవితి రోజు వెళ్ళి దగ్గర వరకు వెళ్ళి కూడా ఆ క్రౌడ్ తట్టుకోలేక చాలా జనం ఉన్నారు, మనం వెళ్ళలేమని చెప్పని వచ్చేసాం. కానీ అనుకోకుండా ఇంకో రోజు అయితే వెళ్ళగలిగామన్నమాట. చాలా చాలా బాగుండింది ఇక్కడ. ఇంకా ఇది వచ్చేసి బయట అండి, తుమ్మలగుంట దగ్గర కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఆ టెంపుల్కి ఎదురుగా అనమాట. ఇట్లా వినాయకుడిని చూడండి, ఇట్లా అన్నీ మన టూల్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటితో ఆ రకంగా తయారు చేసి వినాయకుడిని పెట్టున్నారు అక్కడ. ఇది వచ్చేసి తుమ్మలగుంటలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. యాక్చువల్గా ఇది శనివారం రోజు వెళ్ళాము, అనుకోకుండా వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరేసామన్నమాట. నేను మీకు చెప్తున్నాను కదండి, ప్రపంచంలో మరెక్కడా కనిపించని ఒక అద్భుతమైన శివ స్వరూపాన్ని అయితే దర్శించబోతున్నాము. ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తి మండలంలో రేణిగుంటకి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉందండి. స్వర్ణముఖి నది తీరాన గుడిమల్లం గ్రామంలో ఉందన్నమాట. అది ఇది శివలింగం వచ్చేసి ఒకటవ శతాబ్దానికి చెందిన అతి ప్రాచీన శివాలయంగా ఉందన్నమాట. ఈ శివాలయాన్ని శ్రీ పరశురామాలయం అని కూడా అంటారండి. ఇది యాక్చువల్గా మనకి పంతొమ్మిది వందల డెబ్బై ఆ సంవత్సరాల్లో మన ఇవన్నీ వెలికి తీస్తుంటారు కదా, ఆ వాళ్ళు పరిశోధన దాంట్లో మనకి ఈ టెంపుల్ అయితే బయటకు పడింది అనేసి చెప్తున్నారు చరిత్రలో.
అసలు ఎలా వచ్చింది ఆ శివరూపం, శివలింగం ఎలా వచ్చింది, అవన్నీ కూడా అసలు ఏమీ అంతు చిక్కని విషయాలని చెప్తున్నారనమాట. ఇంక అక్కడికైతే వెళ్దామని డిసైడ్ అయ్యి బయలుదేరాము. మాకు మా ఇంటి నుంచి అయితే దగ్గర దగ్గర ఒక ట్వంటీ కిలోమీటర్స్ పైనే ఉండింది. ఫస్ట్ మేము వెళ్ళేటప్పుడు రూట్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము, కొంచెం వేరే వేరే విలేజెస్ మీద అలా వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత వచ్చేటప్పుడైతే కరెక్ట్గా వేరే రూట్ ప్రకారం వచ్చాము. అది కొంచెం మనకి హైవేకి దగ్గరలో ఉంటుందన్నమాట. బాగానే అనిపించింది. ఇది మనము బస్సుల్లో వాటిల్లో వెళ్ళడం కొంచెం కష్టం అవుద్దేమో అనిపించింది. వెహికల్ ఉండే వాళ్ళైతే తప్పకుండా తిరుపతి వచ్చినప్పుడు లేదు శ్రీకాళహస్తి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని అయితే దర్శించడానికి ప్రయత్నించండి. నిజంగా మహా అద్భుతం అనే చెప్పుకోవాలి ఈ టెంపుల్ గురించి. కానీ ఇది మనకి ఎందుకు అంత బాగా ప్రాచుర్యం పొందలేదు, ఇంకా అంత బాగా అందరికీ తెలియలేదు అనేది కొంచెం నాకైతే అర్థం కాలేదు. ఇది వచ్చేసి ఇదిగోండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. పరశురామేశ్వర స్వామి దేవాలయం అన్నమాట. అంత చాలా ప్లెజెంట్గా ఉంది, చిన్నపాటి విలేజ్ లాగా ఉందన్నమాట. ఆ విలేజ్ దగ్గర ఈ టెంపుల్ ఉంది. ఇంక ఇక్కడైతే వినాయకుడిది ఇక్కడ ఉంది. ఇక్కడ బయట ఎవరో ఒక ఆయన డ్యాన్సులు కూడా వేస్తూ ఉన్నాడు, పాటలు పెట్టి పెద్ద సౌండ్తో. అవన్నీ కాపీరైట్స్ వస్తాయి కాబట్టి నేను అదేం పెట్టలేదు, జస్ట్ ఇట్లా వీడియో అయితే తీసాను అనమాట. ఇప్పుడైతే లోపలికి ఎంటర్ అవుతున్నాం. స్టార్టింగ్లోనే ఇలాగా ఇక్కడ ఇది దీన్ని చూసామన్నమాట. ఆవుని, ఆవు కాదండి ఎద్దు, బాగా మంచిగా పసుపు కుంకాలు అన్నీ రాసున్నారు, బొట్లు పెట్టి పూలమాల అన్నీ కూడా వేసున్నారు అక్కడ. ఇది వచ్చేసి మనకి ఈ టెంపుల్ చెప్పాను కదండి, ఏర్పేడు మండలంలో ఉందన్నమాట. ఇది శ్రీ పరశురామేశ్వర స్వామి పురాతన లింగం. ఇది తిరుపతి నగరానికి వచ్చేసి ఆగ్నేయంగా పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇక్కడ శివలింగానికి ఎంతో విశిష్టత ఉందండి. ఈ ఆలయంలో గర్భాలయంకి అంతరాయము ముఖ మండపముల కన్నా లోతులో ఉంటుందన్నమాట. ఇక్కడ గర్భ గృహములో ప్రతిష్ఠించబడిన శివలింగము లింగ రూపంలో కాకుండా శివుడి మానవ రూపంలో మహావీరుడైన వేటగాని వలె ఉంటారన్నమాట. ఈ లింగము ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చేయబడిన మానుష లింగము. లింగము సుమారు ఐదు పొ ఐదు అడుగుల పొడవు, ఒక అడుగు వెడల్పు కలిగి ఉంటుందన్నమాట. లింగము పైన ముందు వైపు ఉబ్బెత్తుగాను లింగము నుండి బయటకు పొడుచుకొని వచ్చినట్లుగా చెక్కబడిన శివుడు అపస్మారక పురుషుని భుజాలపై నిలబడిన స్థానకమూర్తి రూపంలో ఉన్నారనమాట. స్వామి రెండు చేతులతో ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి దక్షిణామూర్తిని చూసారండి, కాళ్ళపైన కాళ్ళు వేసుకొని కూర్చోన్నారు. ఇదంతా లోపలన్నమాట. మనకి ఒకటే శి లింగ రూపంలో కింద బ్రహ్మదేవుడు, మధ్యలో శ్రీ విష్ణువు, పైన శివ శివరూపం ఆకారంలో ఉంటుందన్నమాట. నేను ఇక్కడ పెట్టుంటాను మీకు పి లోపల శివలింగం ఎలా ఉంటుంది పిక్చర్ అని చెప్పనేసి మీరు నీట్గా చూడండి. ఒకసారి వీలైతే తప్పకుండా ఈ టెంపుల్ని దగ్గర ఉండేవాళ్ళు, తిరుపతి దగ్గరలో ఉండేవాళ్ళు, లేదు తిరుపతికి వచ్చిన వాళ్ళు విజిట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. నాకైతే ఈ టెంపుల్ని చూసిన తర్వాత చాలా చాలా గొప్పగా అనిపించింది. ఎందుకంటే ఇది భారతదేశంలో మొట్టమొదటి శివలింగ శివ శివలింగం ఉన్న గుడి అన్నమాట. శివలింగం శివుని గుడి అన్నమాట. అందుకనేసి అది మన తెలుగు రాష్ట్రంలో మన దగ్గరలో తిరుపతిలో ఉండడం అనేది చాలా చాలా నాకైతే గర్వంగా అనిపించింది. మొదటి మొట్టమొదటి శివాలయం అన్నమాట. ఈ లింగ రూపం అవి కూడా చూస్తే మనకి ఒళ్ళంతా పులకరించాల్సిందే నిజంగా. మనము దేవుణ్ణి చూసేదానికి చాలా నేల మట్టంకి కింద ఉంటుందన్నమాట విగ్రహం కూడా. అందుకే గుడి మల్లం అని పేరు కూడా వచ్చిందని అంటున్నారు. అంటే గుడి ఉంటుంది, ఈ మల్లం అంటే బాగా కిందకి అడుగు, మన భూగర్భం కన్నా చాలా అడుగు కిందకు ఉంటుంది కాబట్టి మల్లం అనేసి గుడి మా గుడి మల్లం అని చెప్పేసి అంటుంటారంట అదనమాట. ఇక్కడైతే ఇక్కడ పాంప్లెట్ ఒకటి ఇచ్చారు, అది కొంతసేపు కూర్చొని చూస్తూ ఉన్నాను నేను. ఈ లోపల లోపల స్వామివారికి వచ్చేసి మన నైవేద్యం పెడతారు కదండి, ఆ నైవేద్యం పెట్టే టైంలో గంట కొడుతున్నారనమాట. గంట కొడుతుంటే పక్కన ఒక ఇది కుక్క అనమాట, శునకం. అది కంటిన్యూస్గా గంట మోగినంతసేపు అరుస్తానే ఉందండి, మురుగుతానే ఉందన్నమాట. అందరూ విస్తురుపోయి దాన్నే చూస్తూ ఉన్నారు అలాగే అదనమాట అండి ఈ గుడి విశేషాలు. ఇంకా ఇంకా కూడా మనము ఈ గుడి అయితే బాగా ఇంకా ప్రాచుర్యం పొందాలని, ఇంకా చాలామందికి ఈ విషయం తెలియాలని, అయితే నాకు తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా చెప్పంగానే వెంటనే ఇది మేము హిస్టరీలో చదివాము అట్లాగా చెప్తున్నారనమాట. కానీ హిస్టరీలో చదివిందే కాకుండా బయట అందరికీ మనలాంటి అంటే దేవుణ్ణి భక్తిగా పూజించే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది తెలుసుకొని చూడగలిగితే అదృష్టవంతులం అవుతామని నా ఉద్దేశం. అందుకని నేను పర్టికులర్గా ఈ వీడియోని అయితే అనుకోకుండా వెళ్ళాము. మేము తిరుపతి వచ్చినప్పటి నుంచి మా వారు అంటున్నారనమాట, ఇక్కడ గుడి మల్లం అని చెప్పనేసి మొట్టమొదటి శివాలయం మన భారతదేశంలోనే మనకు అసలు లేదు, ఇట్టే ఇలాంటి శివలింగం అసలు ప్రపంచంలో లేదు, వెళ్ళాలని ఇక్కడ అంటున్నారు. అందుకని ఈరోజు అయితే వచ్చాం. ఇక్కడ చూసారంటే మీరు నందిని గమనించారంటే ఒకే ముఖంతో ఉన్న రెండు నందులు అన్నమాట.
అలాంటి ఎన్నో ఎన్నో విచిత్రాలు, ఎంతో పురాతన పురాతన ఇప్పుడు మనది ట్వంటీ ఎయిత్ సెంచరీలో ఉన్నాం మనం, రెండవ సెంచరీలో ఉన్న టెంపుల్ అంట ఇది. దాన్ని బట్టి మనం ఆలోచించవచ్చు ఎంత పాత టెంపులో. అసలు ఆ లోపలకి ఆ విగ్రహం ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు అనేది ఇప్పటి వరకు కూడా ఆ చరిత్ర అనేది తెలియదంట. ఇంకా అదనమాట. ఈ విధంగా అయితే మేమైతే దర్శించి చాలా సంతోషపడ్డాము. మీ అందరితో కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వీలైతే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియోని. తప్పకుండా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి బోల్డ్ అన్ని వీడియోస్, మన డివోషనల్ వీడియోస్ కానివ్వండి, కుకింగ్ వీడియోస్ కానివ్వండి, ఇంకా బోల్డ్ అన్ని వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. తప్పకుండా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని, ఇలాంటి వీడియోస్ ఎన్నో మరెన్నో వీడియోస్ మీకు షేర్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ ఇస్తారని నమ్ముతున్నాను. ఈ ఈ ఇంకా ఇక్కడ నుంచి అయితే మేము టెంపుల్ విజిట్ చేసుకొని బయలుదేరేసాము వెనక్కి తిరుపతికి. అయితే ఎండ మాత్రం భయంకరంగా ఉంది. తిరుపతిలో పగలంతా ఎండ అదిరిపోతుంది. మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి వర్షము, గాలి ఆ విధంగా ఉంటుంది. ఇంకా మేము హైవేలో అనమాట. అప్పటికే లంచ్ టైం అయింది కాబట్టి ఇంకా ఇక్కడ నెల్లూరు రుచులు అని చెప్పనేసి ఇక్కడ ఏదో కొత్తగా ఓపెన్ చేసినట్టున్నారు. అక్కడికైతే వెళ్ళాము. నెల్లూరు అని చూడంగానే సంతోషం అయిపోయింది. మన నెల్లూరు కదా, ఫుడ్ చాలా బాగుంటుందేమో, నెల్లూరు ఫుడ్ అంటే ఫేమస్, అందరికీ తెలిసే ఉంటుంది. మేము నెల్లూరు వాళ్ళం కాబట్టి ఇంకా నెల్లూరుని చూస్తే ఇంకొంచెం అభిమానం. ఇంక వెళ్ళి మీల్స్ చెప్పామన్నమాట. బాగా ఆకలిగా ఉన్నాము అప్పటికే. ఇంకా మీల్స్ వాళ్ళు తేవటమే చాలా లేట్ అయింది. కొత్తదండి, ఆ రోజు ముందు రోజే ఓపెన్ అయింది అనుకుంటా. నేను చాలా వీడియోస్లో చెప్తుంటాను, ఈరోజే ఓపెన్ అయింది, ముందు రోజు ఓపెన్ అయిందని. అదేందో తెలీదు, స్పాంటేనియస్గా మాకు అనుకోకుండా అట్లే జరుగుతుంటాయి. నేనేదో ఊరికే చెప్తున్నాను అని అనుకోవద్దండి. ఇది కరెక్ట్గా మేము వెళ్ళిన ముందు రోజే ఓపెన్ అయిందంట ఈ హోటల్. సరే బాగుంటాయేమో, చాలా బాగుంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేసాము. బట్ అయితే ఏమీ బాగోలేవు మాకు అనిపించింది. ఫస్ట్ అయితే మినుముల పచ్చడి పెట్టారు. మినుముల పచ్చడి ఒక్కటే నెల్లూరు స్టైల్లో ఉంది, ఇంక ఏమీ నెల్లూరు స్టైల్లో లేదు. అదనమాట అండి ఈ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.